హలో నిన్నేమో హాయ్ బాయ్ అనేసి వెళ్ళిపోయాడు ఈ రోజు డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చాడండి హలో హలో ఏంటి గార్డెనింగ్ చేస్తున్నట్టున్నారు అవునండి ఆ మీకు ఎల్లో రోజెస్ అంటే చాలా ఇష్టం అనుకుంటాను am i right అరే అంత కరెక్ట్ గా ఎలా కనిపెట్టారండి గార్డెన్ అంతా ఎల్లో రోజ్ పెట్టుకొని ఎలా కనిపట్టు అంటే మొద్దు ఫేస్ రీడింగ్ అండి మీ హోమ్లీ ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది అవునండి నాకు ఈ పూలంటే చాలా ఇష్టం ఇందులో ఉందండి స్పెషాలిటీ అదేంటో తెలియదు ఈ ఎల్లో రోసెస్ ని చూస్తుంటే నాకేదో తెలియని ఓ సంతోషం ఓ ఆనందం ఒక హ్యాపీనెస్ ఒక జాయ్ అన్నీ ఒకటే అదేనండి దీనికన్నా ఎక్కువ జాయ్ ఎక్కువ ఆనందం ఎక్కువ సంతోషం ఇచ్చేది మీకు ఒకటి తెచ్చాను అదేనండి పండిట్ రవిశంకర్ కొత్త సీడీ దీనికోసమే మ్యూజిక్ వరల్డ్ లో గొడవపడ్డారు జస్ట్ అలా వెళ్తున్నాను ఫ్రెండ్ కి ఏమైనా ఇద్దాం అనుకున్నాను టక్కన్ తట్టింది మీ కావాలన్నారు కదా యాజ్ అ ఫ్రెండ్ మీకోసం తెచ్చాను ప్లీజ్

సార్ నీకోసం ఎంతో కష్టపడి దీన్ని తీసుకొచ్చారు చాలా సంతోషంగా ఉంది బాబు బాయ్ మై స్వీచ్ బై మై బాయ్ అయ్యో నిన్ను చూస్తుంటే పాతి కేల క్రితం పారిపోయిన ప్లేని వాటిని ఏంటమ్మా ఆ అమ్మాయిని ఫ్లాట్ చేస్తానని ముసలంలో ఫ్లాట్ చేసావు నేను ముందే చెప్పే కదరా ఆ అమ్మాయి మేరడుకున్న టైప్ కాదని నువ్వు ఎన్ని ట్రిక్స్ ప్లే చేసినా ఆ అమ్మ దగ్గర ఒక్కటి వర్కౌట్ కాదు చందు నా మాటని హైదరాబాద్ వెళ్ళిపోతుంది ఇలాంటి విషయాల్లో నీకు అనుభవం చాలా తక్కువరా వీటన్నిటికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఇంకో నాలుగు రోజులు ఉన్నాయి కదా ఇక చూడండి నా నెక్స్ట్ ప్లాన్ ఏంటో ఏంటి ఇంకా రాదు మన ప్లాన్ ఫెయిల్ అవుద్దా ఏంటి అది వస్తుంది ఓకే ఇతను జీప్ ఏంటి ఇక్కడ ఉంది హలో ఓ అవునండి సడన్ గా రిపేర్ వచ్చింది ప్రాబ్లమ్ ఏంటో అర్థం కావట్లేదు మెకానిక్ ఎవరు లేరు ఏం చేయాలో చేయాలి కనీసం ఎవరిని లిఫ్ట్ ఇస్తారో చూద్దాం వస్తున్నారు లిఫ్ట్ సార్ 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 ఏంటండి లిఫ్ట్ అడిగితే ఎవరు అప్పుడేంటి నేను ఇంటికి వెళ్ళాలి వర్షం వచ్చేలా ఉంది ఇప్పుడు ఎలా మీరు ఎందుకంటే ఇక్కడ ఉన్నారు మీరు వెళ్ళండి ప్లీజ్ మళ్ళీ లేట్ అయిపోద్దాం మీరు వెళ్ళండి మేనేజ్ మీరు మీరు ముందు వెళ్ళండి అదిగో ఇంకెవరు వస్తున్నారు స్లో చేస్తున్నాడు కంపెనీ చేసిన ప్లాన్ తీసుకుంటుంది ఏంటి అమ్మో ఇంకా స్లో చేసాడు ఆపేసాడు అగ్డు లిఫ్ట్ అడిగాక కదా అడిగి వస్తాను నీకుందరే దాండి సార్ కూర్చోండి మీరు లిఫ్ట్ అడిగారు కదా మీరు ఎక్కడ ఏంట్రా లిఫ్ట్ అడగేస్తావాదండి అంటే లిఫ్ట్ అడగానే ఆపే అంత పెద్ద హ్యూమన్ నేచరా అంత పెద్ద హెల్పింగ్ నేచరా నేను కొంచెం ఆట అయిపోయింది ఆపి లిఫ్ట్ ఇస్తావా లిఫ్ట్ సార్ ఏంటి సార్ లిఫ్ట్ అడిగితే అలా మాట్లాడతారు జీ ప్రిపేర్ లో ఉంది సార్ లేట్ అయిపోతుంది సార్ ప్లీజ్ ప్లీజ్ సార్ నేనే కదా అంటే లిఫ్ట్ ఇస్తాను అన్న మళ్ళీ మళ్ళీ నాకు లిఫ్ట్ ఇస్తాను అంటే బాబాయ్ మీరే కదా అంటే బయటకి మళ్ళీ లిఫ్ట్ అని కదా నా సిచువేషన్ అర్థం చేసుకో మీ సిచువేషన్ అర్థం చేసుకున్నాను మీ జీప్ రిపేర్ అందుకే లిఫ్ట్ నా జీప్ గురించి నీకు ఎందుకురా నా జీప్ గురించి నీకు ఎందుకు నా జీప్ రిపేర్ అయితే నీకేంటి అవు నీ పేరేంట రాజు చూడు నా ప్లాన్ స్పాయిల్ అయింది చంపేస్తాను నేను ఏం సార్ అలా అంటారు కొంచెం కూడా జాలేదా అవతల జీప్ రిపేరు పైన మబ్బులు ఏం సార్ మీరు బాబు నువ్వు ఏం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు పిల్లల్ని ఏం చేయమంటావు చెప్తే పచ్చేస్తాను ఒక్కొక్క నిమిషంలో కారు వెళ్ళిపోవాలి సరే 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 ఏంటండి చూసారా కారు ఆపిన టాప్ వెళ్ళిపోయాడు అసలు ఎవరికి హెల్పింగ్ నేచట్లేదండి టక్కును ఆపేడు టక్కును వెళ్ళిపోయాడు రండి నేనే మీకు లిఫ్ట్ ఇస్తాను మీరా బాగుందండి ఏ అది కదండి ఎవరు చూస్తే ఏమైనా అనుకుంటారు అనుకుంటే అనుకోండివండి మన మనసులో ఏం లేదు మన మనసులో ఉంటుంది మన మనసులో ఉంటుందండి అయితే వద్దులేండి అది మీరు ముందు కూర్చొని డ్రైవ్ చేయటం నేను వెనక అది మీరే డ్రైవ్ చేయండి మీరు మరీ మొహం ఆటం పెట్టేస్తున్నారండి కొంచెం గ్యాప్ కొంచెం వెనక్కి బాగుండదు ఎందుకంటే కొంచెం డిస్టెన్స్ మన ఇద్దరు మధ్య డిస్టెన్స్ ఉంటే ఇద్దరికి బెటర్ ఓకే

ఆ అది మిరిక్రే ఉండండి నేను వెళ్ళి తీసుకొస్తాను ఓకే సరే ని తొపడండి ఏయ్ ఏయ్ ఏంటి ఏంటి ఏంటా ఏం చేస్తున్నారు ఇదిగో చూడు నీకు సంబంధం లేని విషయం నువ్వు తప్ప అడుగుతుంటే ఏంట్రా ఏంటి మీ ప్రాబ్లం ఏంటి హే ఇలా చూడు నువ్వు ఒక అమ్మాయి ఎత్తుకొచ్చు మేమేం అడగామా అలాగే మేము అమ్మాయి ఎత్తుకొచ్చం తప్ప అడగండిరా ఏయ్ ఆగని నేను చెప్పేది వినండి చెప్పేది వినండి అ빠 హ పెద్ద కొరక ఉంది ఓ పని చేద్దాం నేనే లేపకొచ్చినామాయి నువ్వు తీసుకెళ్లిపో నువ్వు లేపకొచ్చినామన్న నేను తీసుకెళ్తావ్ ఇప్పుడు రండి రండి నీ సంగతి ఇప్పుడు ఈ సంగ చె థ్యాంక్ యూ సార్ ఇట్స్ ఓకే మీరు ఎక్కడికి వెళ్ళాలి గర్ల్స్ హాస్టల్ కండి గర్ల్స్ హాస్టల్ ఇఫ్ యూ డోంట్ మైండ్ ఈవెన్ డ్రాప్ చేసింది మీరు నేను ఆల్ జస్ట్ మేనేజ్ ఇట్స్ ఓకే బాయ్ ఈస్ రియల్లీ గ్రేట్ 150 150 ఏంటి హి ఈస్ గ్రేట్ హి ఈస్ గ్రేట్ అని ఇప్పటికి 150 సార్లు చెప్పావ్ ఫైట్ చేసాడు ఓ అమ్మాయిని కాపాడాడు దానికి ఎన్ని సార్లు పొగడాలా అతను కాపాడిన అమ్మాయి కంటే నువ్వే ఎక్కువ ఫీల్ అయిపోతున్నావేంటే మంచి పని చేశాడు మంచివాడన్నాను అది తప్పేనా సర్లే మ్యాటర్ అర్థమైంది ఏ ఏమర్థమైంది నేను అనుకున్నట్లే జరిగింది ఏం జరిగింది నువ్వు లవ్లో పడ్డావు అలాంటిది లేదు కొంచెం పొగడగానే కానీ లవ్ లో పడ్డట ఏ గీతా బిగ్ ఫోన్ ఎవరి చంద్రంట హ నువ్వేమో లవ్ లేదంటున్నావు మీ హీరో గారు ఫోన్ చేస్తారు నువ్వు వెళ్ళి మాట్లాడు నేనే వర్కుని ఏంటి మాట్లాడేది నేనే మాట్లాడను వెళ్ళి నేను లేనని చెప్పే నిజంగానే నువ్వు లేవని చెప్పనా ఆహా చెప్పు నాకేంటి ఓకే

అట్లా చాలా డిన్నర్ కూడా వెళ్దావా మీరే వచ్చి పికప్ చేసుకుంటారా ఫైవ్ ఓ క్లాక్ నేను రెడీగా ఉండదు ఉమా ఏంటండి మీరు నేను లేని చెప్పగానే ఫోన్ పెట్టచ్చుగా నా ఫ్రెండ్ ఏంటి మీకు మాట ఏంటి లవ్ లేదన్నా